SHOAPtv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం మన భారతీయ సంప్రదాయాలు, వాటిలో స్త్రీలు అనే అంశాన్ని గురించి కొన్ని విషయాల్ని మీకు నేను తెలియజేస్తాను. మన భారతీయ సంప్రదాయంలో స్త్రీకి చాలా గొప్ప ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. స్త్రీలను కించపరచండి, హింసించండి అని ఎక్కడా కూడా లేదు. అనేక ఉదాహరణలు చూసుకోవచ్చు అన్నమాట మనం మొదటి నుంచి కూడా. వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణాన్ని రచించాడు. దాంట్లో ఆయన పేరు ఏం పెట్టాడంటే రామాయణం అని మనం అనుకుంటున్నాం రాముడి యొక్క కథ కనుక. దాంట్లో ఆయన పెట్టిన పేరు ఏంటంటే సీతాయాశ్చరితం మహత్ అంటాడు. సీతాదేవి అని ఉన్నది, ఆమె యొక్క చరిత్రను నేను చెబుతున్నాను అని కావ్యాన్ని ప్రారంభం చేస్తాడు. అంటే ఏంటి, ఒక స్త్రీ యొక్క జీవన విధానాన్ని నేను కావ్యంగా మలుస్తున్నాను అని ఆయనే చెప్పాడు. అంటే స్త్రీకి ఆనాటి నుండి కూడా సముచితమైనటువంటి స్థానం ఇవ్వబడి ఉన్నది. అయితే స్త్రీల మీద కొన్ని ఆ హింసలు జరుగుతున్నాయని, బాధించడం జరుగుతుందని మనం చూస్తూ ఉంటాం. అది సమాజంలో ఉన్నటువంటి విషయం. అంతేగాని గ్రంథాలలో ఎక్కడా కూడా స్త్రీని హింసించండి అని చెప్పాల. ఒకవేళ చెప్పారనుకోండి, పాటిస్తారా ప్రజలు? ప్రజలు మంచి అయితేనే స్వీకరిస్తారు తప్ప చెడు ఎవరు స్వీకరించరు. ఒక గ్రంథంలో చెడు ఉంది కదా అని గ్రంథాన్ని నేను నమ్ముకుంటున్నానని చెప్పి చెడుగా ఎవడన్నా ప్రవర్తిస్తాడా? అది మంచి అయితేనే గ్రహిస్తారు, చెడు అయితే గ్రహించరు. కనుక చెడుని ఉందని ఆదర్శంగా ఎవరు తీసుకుని హింస చేయరు. హింస చేయటం అనేది మానవుడి యొక్క ప్రవృత్తి. రాగద్వేషాల వలన మానవుడు హింసిస్తున్నాడు. అది స్త్రీని కావచ్చు, తోటి వ్యక్తుల్ని కావచ్చు, ఎవరినైనా సరే హింసిస్తాడు. హింసించడానికి కారణం రాగద్వేషాలు. అంతేకాని కేవలం పురుషుడను స్త్రీ అనో చెప్పి హింసించడం అనేది జరగదు. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా కనుక అలా చేస్తే అది వ్యక్తిగతంగా వారిలో ఉన్నటువంటి లోపం కింద మనం భావిస్తాం. ఎందుకంటే ఎక్కడ అట హింసించమని లేదు కదా ఏ పురాణ గాథల్లోనూ కూడా. వివాహం జరిగేటప్పుడు కొన్ని మంత్రాలు చెబుతారు. వాటిలో సమ్రాజ్ఞి శ్వశురే భవ అని చెబుతూ ఉంటారు. అంటే ఏంటి, అమ్మా నిన్ను గృహస్థాశ్రమంలోకి ప్రవేశపెడుతున్నాము, నువ్వు రాణిలాగా ఉండు ఈ ఇంట్లో. అంటే మొత్తం కుటుంబ వ్యవహారాన్ని కూడా నువ్వు చూసుకుంటూ ఎవరికి ఏ లోటు రాకుండా చక్కగా కుటుంబాన్ని అంతా నిర్వహించుకుంటూ పూర్తి సామర్థ్యంతో స్వేచ్ఛా స్వాతంత్ర్యాలతో ఉండు అని చెప్పి మనం వివాహ సమయంలో ఆ మంత్రాల్లో చెబుతున్నాం అన్నమాట.
కనుక అది ఒకటి మనం గమనించవలసినటువంటి విషయం అన్నమాట. తర్వాత పురాణ గాథల్లో కూడా ఎంతోమంది రాక్షసులు ఉన్నారు. వాళ్ళెవరూ కూడా స్త్రీలను హింసించినట్టుగా మనకు కనిపించదు. వాళ్ళు వ్యక్తిగతంగా దుర్మార్గులు కావచ్చు, సమాజానికి కొంత హాని కలిగించిన వాళ్ళు కావచ్చు, భగవంతుడు అవతారాలు అయితే వాళ్ళని శిక్షించాడు. కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో ఉండే స్త్రీల గురించి ఎవరైనా సరే వారు హింసించారా అని ఆలోచిస్తే అట్లా ఎక్కడా పురాణాల్లో మనకు కనిపించదు. ఎక్కడో ఒక కథలో ఎవరో ఎప్పుడో చేశారు ఏ యుగంలోనూ అంటే అది వాడి స్వభావం కనుక వర్ణించి ఉంటాడు, కథ అలా జరిగింది కనుక. కానీ రచయిత మాత్రం ఎప్పుడూ అలా చెప్పలేదు. ఆ విషయాన్ని మనం గమనించాం. రావణాసురుడు ఉన్నాడు. ఆయన మందోదరిని చాలా అభిమానంగా చూశాడే తప్ప మందోదరిని హింసించినట్టుగా, కొట్టినట్టు, తిట్టినట్టు ఎక్కడా లేదు మనకి ప్రమాణం. ఎక్కడ ఏ రామాయణంలో కానీ ఎక్కడా కూడా అలా లేదు. అలాగే హిరణ్యకశిపుడు ఉన్నాడు, ప్రహ్లాదుడిని హింసించాడు. నువ్వు విష్ణునామస్మరణం చేస్తావేంటి అని చెప్పి రకరకాలుగా హింసించాడు, అని చేశాడు. కానీ తన భార్య అయిన లీలావతిని హింసించినట్టు దండించినట్టు లేదు. జలంధరుడు తులసీదేవిని హింసించినట్టుగా లేదు. దుర్యోధనుడు తన భార్య అయిన భానుమతిని హింసించినట్టుగా లేదు. చివరికి పురాణాల్లో ఉన్నటువంటి దుర్మార్గులు కూడా వాళ్ళ భార్యల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళని హింసించినట్టుగా ఎక్కడ, వాళ్ళు నిజంగా దుర్మార్గులే కావచ్చు, సమాజానికి హాని కలిగించే వాళ్ళు అయినా స్త్రీలను హింసించినట్లుగా మనకి కథలు పురాణాల్లో కనిపించవు అన్నమాట. అది ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. తరువాత ఏంటంటే చెప్పారు ఆయన ధర్మశాస్త్రంలో కూడా స్త్రీకి స్వాతంత్ర్యం వద్దు అన్న మాట పూర్వాపరాలు పరిశీలించుకోవాలి అని చెప్పాను నేను. అంతకు ముందల్లా ఏం చెప్పాడంటే అనేక శ్లోకాల్లో స్త్రీలు ఎక్కడ ఉంటారో అక్కడ మంచిది. న గృహం గృహమిత్యాహు గృహిణీ గృహముచ్యతే. ఇల్లు అంటే కేవలం ఇల్లు కాదండి, ఇల్లాలే ఇల్లు అన్నారు. అలాగే ఇంట్లో అన్ని స్వాతంత్ర్యాలు ఇచ్చి ఇంటిని నడపమని చెప్పి ఎన్నో అధికారాలు వాళ్ళకి ఇచ్చినట్టుగా మనకి ధర్మశాస్త్రాల్లో కూడా కనిపిస్తుంది అనమాట. అంతకుముందు చెప్పాడనమాట, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా ఎత్ర ఐతాస్తు న పూజ్యంతే అని చెప్పుకుంటూ వచ్చాడు. స్త్రీలు ఎక్కడైతే గౌరవింపబడతారో అక్కడ సంపదలన్నీ ఉంటాయి, మహాలక్ష్మి తాండవిస్తుంది అని ఆయనే కంఠతః అనేక శ్లోకాల్లో చెప్పుకుంటూ వచ్చారనమాట. కనుక ఇప్పటిదాకా మాట్లాడిన విషయాల్ని మనం గమనిస్తే అన్ని విషయాల్లోనూ ధర్మం చెబుతూ ఒక్క చోట మాత్రం వాళ్ళని హింసించండి అని ఎందుకు చెబుతాడు? అసలు ఆ మాట హింస అనేది రక్షించుట అనేగా ఆయన చెప్పింది.
అయితే కింద వ్యాఖ్యానం చూసినట్లయితే దాంట్లో ఆయనే రాసుకున్నాడు. ఆ వ్యాఖ్య కూడా ఎందుకంటే మనం మాట్లాడిన మాటని ఇంకొక అర్థంగా మార్చే అవకాశం వస్తుందేమో, లేకపోతే అలా అభిప్రాయపడతారేమో ప్రజలు అని స్పష్టముగా తన అభిప్రాయాన్ని ఇలాగే నా ఉండాలి అని చెప్పి చెప్పాడు. కింద వ్యాఖ్యలో రాస్తూ నాతో నిర్బంధతయా అన్నాడు. నిర్బంధించి మాత్రము కాదు అని నోటితో కంఠంగా చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడంటే వాళ్ళు అది ఆత్మానమా చైతన్యేన ఆత్మానమాత్మానం ఉద్ధర్తుం శక్యాహ అని చెప్పాడు వ్యాఖ్యానంలో. అంటే చైతన్యాన్ని పొంది వాళ్ళని వాళ్ళు సంస్కరించుకుని, వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకుని, వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలరు స్త్రీలు అని చెప్పాడు. అంతేకాని నిర్బంధిస్తే కాదు, ఆంక్షలు పెడితే కాదు. కాదు అని అన్నారు అంటే ఏ సందర్భంలో అన్నారనేది ప్రతి వాళ్ళకి ఉంటుంది. గురువు శిష్యుడి దగ్గరికి వచ్చి కొన్ని కాదు అంటాడు, కొన్ని అవును అంటాడు. ఇలా ఎవరైనా సరే పెద్దలు ఏం చేస్తారంటే కొన్ని కాదు కొన్ని చెయ్యండి అని చెప్తారు. అది నిర్బంధించడము, ఇంకో రకంగా వాళ్ళని హింసించడము అనేది ఎంత మాత్రము కూడా కాదనే విషయాన్ని మనం అక్కడ గుర్తించాలన్నమాట. ఎందుకని వాళ్ళు చెప్పారు వాళ్ళకి స్వాతంత్రం కావాలి అని చెప్పారు. అందుకనే ముదితలు నేర్వగరా అని విద్య గలదే ముద్దార నేర్పించనన్నాడు తెలుగు. స్త్రీలకి నేర్పిస్తే అన్ని విద్యలు వస్తాయన్నారు. సంగీతం అంతా పురుషులతో పాటుగా స్త్రీలకే ఎక్కువ భాగం సంగీతం అంతా సంగీత విద్వాంసులు పురుషుల్లో ఉన్న, అలాగే నాట్యం అంతా స్త్రీల కోసం కేటాయించింది, చిత్రలేఖనం కేటాయించింది, కవిత్వం కేటాయించింది, ఇలా అనేకమైనటువంటి విద్యలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చారు. తర్వాత మనం వేదాల్లోనే కనుక చూసినట్లయితే ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వ వేదాల్లో కొన్ని కొన్ని సూక్తులు మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఏముందంటే స్త్రీలు చైతన్యవంతులుగా ఉండాలి అని ఒక మంత్రంలో, ఇంకొక చోట ఇంకో రకంగా ఉందన్నమాట. స్త్రీలు సామాజిక కార్యక్రమాల్లోనూ ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ కూడా పాల్గొనవలెను అని స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. అట్లాగే స్త్రీలకి సమానంగానే మనం హక్కు ఇవ్వాలి అన్ని విషయాల్లోనూ కూడా, ఆస్తిలో అన్ని విషయాల్లోనూ కూడా అని మనకి అథర్వ వేదంలోని ఒక మంత్రంలో చెప్పబడి ఉన్నది. కనుక మనని కన్నటువంటి వాళ్ళు స్త్రీ, మనకి కలిగిన వాళ్ళు స్త్రీలు, మనం కట్టుకున్న వాళ్ళు స్త్రీలు. కనుక వాళ్ళని హింసించండి అని అది చెప్పడం అనేటువంటిది ఏ విధంగానూ భావ్యంగా. అంటే తల్లిని కూడా హింసించండి అని ఎవరైనా చెప్తారా? అక్కడ హింసించకూడదు అన్నప్పుడు ఎక్కడా హింసించకూడదని. హింసించండి అనే మాట లేదు, రక్షించండి అన్నాడు. దౌశీల్యాపాదకేభ్య స్త్రియ ఆత్మానం రక్షంతి అని రాశాడు కింద వ్యాఖ్యానంలో.
దాంట్లో ఏం రాశారంటే, మన యొక్క ప్రవర్తనలో లోపం వచ్చే పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రము దాన్ని కాదు అని వాళ్ళని వాళ్ళే సంస్కరించుకుంటారు, పెద్దలు ఒక మాట చెప్పవలెను అని అక్కడ అర్థం స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. అందుకని వాళ్ళకి సముచిత స్థానం ఇచ్చారు. మహాకవులు ఉన్నారు, కవయిత్రులు ఉన్నారు, దాంట్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. రాణి రుద్రమదేవిని మనం ప్రశంసిస్తున్నాం, ఝాన్సీబాయిని మనం ప్రశంసిస్తున్నాం, అలాగే మరి అనేకమైన మంచి కార్యక్రమాలు చేసిన డొక్కా సీతమ్మ గారిని చెప్పి ఆవిడని ప్రశంసిస్తున్నాం. ఇట్లా మన ఆంధ్రదేశమే కాదు, దేశం మొత్తం మీద ఎక్కడ ఏ రాజ్యంలో ఏ దేశంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా స్త్రీలు మంచి పని చేసేటప్పుడు వాళ్ళని ప్రశంసిస్తూనే ఉండాలి. ఎవరో ఎక్కడో ఒకళ్ళు అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా ఉంటే దానికి మనం ఏం చేయలేం. ఎంత మార్చినప్పటికీ సమాజంలో అటువంటి వాళ్ళ యొక్క పర్సంటేజ్ ఎప్పుడూ ఉంటుంది. మీకు ప్రళయం వచ్చేదాకా కూడా భూమండలం మీద సృష్టి జరిగిన నాటి నుండి కూడా అటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య అనేది తక్కువగానో ఎక్కువగానో ఉంటూనే ఉంటుంది. దానికి మనం చేయగలిగింది ఏం లేదు, వాడి స్వభావం అది. తప్పు చేయండి అని గ్రంథంలో చెబితే చేశారు కనుక చేశాను అని ఎవడూ చేయడు. సత్యం మాట్లాడండి అని చెప్పాం శాస్త్రాలు. రెండో తరగతి పుస్తకంలో రాశారు, నిజం మాట్లాడగలను అని చెప్పారనుకోండి, అది విని తర్వాత పెద్ద అయిన తర్వాత కూడా నేను రెండో తరగతిలో సత్యం మాట్లాడమని మాకు వచ్చింది క్లాసులో, నేను సత్యమే మాట్లాడతాను అని ఎవరన్నా మాట్లాడుతున్నారా? పుస్తకంలో చెప్పిన తర్వాత మంచి చేయటంలా చెడు చేయరు. వాడికి చెయ్యాలని ఉండి ఆ ప్రవృత్తిలో ఉంటే వస్తుంది. అది రాగద్వేషాల వల్ల వాళ్ళకి వస్తూ ఉంటుంది, అంతే తప్ప ఇంకో కారణం కాదు. సముచితమైన స్థానాన్ని ఇచ్చారు. దాంట్లో సంస్కృతంలో కూడా మహాకవితులు చాలామంది, తెలుగులో ఏంటంటే మొల్ల రామాయణాన్ని రచించింది, అలాగే తెలుగు కవయితులు చాలా ముద్దుబళని రచించింది. అట్లాగే తెలుగులో కవయితులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అవన్నీ కూడా మనం చూసుకుంటే ఒక పెద్ద లిస్టు కింద తయారవుతుందన్నమాట. సంస్కృతంలో అయితే మోరిక, విజ్జిక, విజయాంక ఇలాంటి వాళ్ళు చాలామంది, రామభద్రాంబ, సుభద్రాదేవి ఇలాంటి వాళ్ళు చాలామంది సంస్కృతంలో గొప్ప గొప్ప కావ్యాలు రాశారు. జగద్గురువు మరి ఈశ్వరుడు యొక్క అవతారమైనటువంటి శంకరాచార్యుల వారితోటి శాస్త్రంలో వాదానికి దిగి నిలబడింది అని ఒక స్త్రీని వర్ణించాడు. భారతీదేవి అని వచ్చింది, ఉభయభారతి వచ్చి ఆవిడ నిలబడి శంకరాచార్యుల వారితో శాస్త్రాల్లో వాదోపవాదాలు చేసిందంటే అటువంటి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు ఇవ్వకపోతే భర్త నుంచి కానీ సమాజం నుంచి కానీ లేకపోతే వాదించేటువంటి జగద్గురువు అయిన శంకరాచార్యుల వారు కానీ నేను స్త్రీతో వాదించను అని అన్నారా? అనలేదు. అటువంటి ఆ వనరులు ఆ రకంగా ఉండబట్టి ఆవిడ ఆ స్థాయికి రాగలిగింది. మరి రాజ్య పరిపాలన కూడా సమర్థవంతంగా చేస్తున్నారు కనుక శాస్త్రాలలో స్త్రీలని గౌరవించండి అని చెప్పారు. మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్ఠవత్ ఆత్మవత్ సర్వభూతేషు యః పశ్యతి స పండితః అని శాస్త్రంలో చెప్పారు. పండితులంటే ఎవరయ్యా బాబు అంటే ఇతర స్త్రీలను గౌరవంగా ఎవరైతే చూస్తారో, ఇతరుల యొక్క డబ్బుని మట్టిగడ్డల్లా చూస్తారో, మనని ఎలా గౌరవించుకుంటున్నామో ఎదుటివాడిని కూడా గౌరవించాలని ఎవరైతే అభిమానించి గౌరవించి సమాజ సేవ చేస్తూ ఉంటారో వారే పండితులు అని శాస్త్రాల్లో వ్రాయబడి ఉంది. కనుక వాళ్ళకి సముచితమైన స్థానం ఇవ్వబడింది. అయితే ఎవరైనా కనుక ఎక్కడైనా ఒకటి ఎరా వాళ్ళు సరిగా ఉండని వాళ్ళైతే వాళ్ళ విషయంలో ఈ నియమం వర్తించదన్నమాట. సహజంగా స్త్రీలను గౌరవించండి, వాళ్ళని పోషించండి, వాళ్ళకి అన్నీ నేర్పండి, దేశాభివృద్ధిని కలిగించండి, దేశభక్తిని కలిగించండి, సమాజ సేవని కలిగించండి అని అన్నీ కూడా మన గ్రంథాలు ఉద్బోధిస్తున్నాయి. ఒకచోట ఎక్కడో కాకపోతే, సరైన వాళ్ళు కాకపోతే ఆ విషయం అనేది ప్రామాణికమైన పదవికి రాదన్నమాట. అందుకని శాస్త్రాల్లో మాత్రం గౌరవించండి అనే విషయమే చెప్పాడు. సాక్షాత్తు భగవంతుడైన శ్రీరామచంద్రుడు కూడా ప్రతిరోజు తల్లికి నమస్కారం చేయడం, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడం చేశాడని వాల్మీకి రామాయణంలో ఉన్నదన్నమాట. కనుక భగవంతుడే అవతరించి స్త్రీని గౌరవించి మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచారు. కనుక ఇది మన భారతీయ సంప్రదాయంలో స్త్రీలని గౌరవించాలి అని శాస్త్రాలలో చెప్పబడి ఉన్నది అనే విషయాన్ని మనందరం గమనించి తద్వారా మనం కూడా కొంత స్ఫూర్తిని పొంది మనం కూడా ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.